Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
లేటెస్ట్ సర్వే కూటమి ఎమ్మెల్యేలకు సీన్ సితారే. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తోంది. ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని వేగంగా ముందుకు తీసుకువెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అయితే ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు ఎమ్మెల్యేల నుంచి పూర్తి స్థాయిలో సహకారం లభించడం లేదని ఇప్పటికే కూటమి పార్టీల అధినేతలు cm chandrababu పలు సందర్భాల్లో చెబుతూ వస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు తమ పనితీరు మెరుగుపరుచుకోవాలని చంద్రబాబు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో గతంలో ఎన్నికలకు ముందు కూటమి ఖచ్చితంగా గెలుస్తుందని అంచనా వేసి చెప్పిన సర్వే నిపుణుడు praveen pullata తాజాగా మరోసారి సర్వే చేపట్టారు. ఇందులో పలు జిల్లాలకు సంబంధించి ఇప్పటికే ఆయన సర్వే వివరాలు వెల్లడించారు. తాజాగా మరో జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు ప్రభుత్వంపై ప్రజలలో ఉన్న అభిప్రాయాలతో సర్వే ఫలితాలు వెల్లడించారు. ఇందులో షాకింగ్ ఫలితాలు కనిపించాయి. తిరుపతి జిల్లాకు సంబంధించిన ఏడుగురు ఎమ్మెల్యేలపై నిర్వహించిన సర్వే ఫలితాలను ప్రవీణ్ వెల్లడించారు. ఇందులో వెంకటగిరిలో మిశ్రమ స్పందన కనిపిస్తోందని ఆయన తెలిపారు. మిగిలిన నియోజకవర్గాల ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. ఇందులో సర్వేపల్లి, శ్రీకాళహస్తిలో ప్రభుత్వ పనితీరుపై మాత్రం సానుకూలత ఉందని, ఇదే పరిస్థితి కొనసాగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరుపతి పార్లమెంట్ సెగ్మెంట్లో కూటమికి కష్టమేనని తేల్చేశారు. ఈ సంవత్సర కాలంలోనే తిరుపతి, సత్యవేడు, గూడూరు, సూళ్లూరుపేట ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత వచ్చినట్లు ప్రవీణ్ వెల్లడించారు. విచిత్రంగా ఎమ్మెల్యేల కంటే ప్రభుత్వంపై మాత్రం కొంత సానుకూల స్పందన కనిపిస్తోందన్నారు. దీంతో ఎమ్మెల్యేలు పనితీరు మెరుగుపరుచుకోవాలన్న చంద్రబాబు మాటలతో దీనిని పోల్చి చూస్తే నిజమనే అనిపిస్తోంది. అయితే ప్రవీణ్ వెల్లడిస్తున్న సర్వే వివరాలను కూటమి పార్టీలైన tdp, జనసేన కార్యకర్తలు తోసిపుచ్చుతున్నారు. ఆయనపై విమర్శలు గుప్పిస్తూ ట్వీట్లు పెడుతున్నారు.